యజ్ఞాల్లో ఆయన ఋత్విక్కులు ఉపయోగించేటువంటి స్థుతులన్నింటినీ కూడా గ్రహిస్తూ ఉంటాడు. యజ్ఞాల్లో పురాతనులు అధునాతనులు యజమానుల స్వరూపంతో ప్రత్యక్షమవుతూ ఉంటాడు. పురాతనులు అంటే ఎప్పటివారో, మా రా రామాయణంలో రామచంద్రుడు, భారతంలో యుధిష్ఠిరుడు, భాగవతంలో కృష్ణచంద్రుడు మొదలైనటువంటి వాళ్ళు. వీళ్ళంతా వీళ్ళు వాళ్ళ ప్రతి ప్రవృత్తి ఒక యజ్ఞం అన్నమాట. ఆ యజ్ఞాన్నంతటినీ కూడా రక్షించేటువంటి వాళ్ళు మనకు గోచరిస్తూ ఉంటారు, ప్రత్యక్షమవుతూ ఉంటారు. అగ్నిదేవ, మమ్మల్ని పరితిష్ఠులను చేయటానికై ప్రసన్నుడు. మేమెప్పుడూ దుఃఖాల్లో పడి ఏడుస్తూ కూర్చున్నాం. మమ్మల్ని ఉద్ధరించి మాకు ఆ దుఃఖాన్ని తొలగించి ఆనందాన్ని కలిగించు. నిజానికి మేము నీకంటే వేరైన వారం కాము. నిజానికి తత్వతః ఆలోచిస్తే అహం బ్రహ్మాస్మి అంటోంది వేదం, నేనే బ్రహ్మమను. కానీ అజ్ఞానం చేత నేను వేరు బ్రహ్మము వేరు అనుకుంటున్నాం. కాదు, ఆ అజ్ఞానము అనేటువంటి తెర తొలగించుకుపోతే నేనే బ్రహ్మము అనేటువంటి జ్ఞానం కలుగుతుంది. అప్పుడు బ్రహ్మమునకు బాధలు లేవు, బ్రహ్మమునకు కోరికలు లేవు, బ్రహ్మము సాధించవలసిందేం లేదు. నేను ఆ స్థితికి వస్తాను. ఆ స్థితి కల్పించవలసినటువంటి మహాశక్తి ఏదైతే ఉందో దానిని ఏమంటారు? దుర్గా దేవి అంటారు, అగ్నిదేవి అంటారు, లలితాదేవి అంటారు, శ్రీ మహావిష్ణువు అంటారు, బ్రహ్మ అంటారు, విష్ణు అంటారు, శివుడు అంటారు. అనేకమైనటువంటి పూజ చేసేటువంటి మా దైవతముల స్వరూపాలన్నిటికీ కూడా అదే అదే మూలతత్వం అన్నమాట. సర్వము తానయైన వాడెవ్వడు మూల కారణం బెవ్వడు అని ఎవ్వని చేజనించు అనే పద్యంలో చెప్పిందే ఆ మూల కారణమైనటువంటిదే దుర్గా దేవి యొక్క తత్వం అన్నమాట. కాబట్టి మాకు మంచి అదృష్టాన్ని అనుగ్రహించు దేవా. నీకు నిజమునకు ఎట్టి తగులమును లేదు. తగులం అంటే సంఘం, ఇది నాది అనుకుని దాని మీద మనస్సు వ్యాపించి అది నేను జేబులో వేసుకోవాలి, నాది అయిపోవాలి అనేటువంటి ఒక రకమైనటువంటి వెంపర్లాడే లక్షణం ఏదైతే ఉందో దాన్ని తగులము అంటారు. ఆ తగులం ఏం లేదు. నీవు సర్వయజ్ఞములలో ప్రత్యక్షంగా ఉంటావు. మా గోవులలో మా అనంత ఆనందంలో ఉండేది నీవే. గోవులంటే ఇంద్రియాలు మొదలైనటువంటి వాటిల్లోనూ, తర్వాత సర్వ విషయాల్లోనూ ఉండేది నీవే. స్వర్గంలో దేవతలందరూ మమ్మల్ని తృప్తిపరుస్తూ ఉంటారు. మేము సర్వదా విష్ణు భక్తులమగుదుగాక. ఎందుకంటే విష్ణు అంటే సర్వవ్యాపకుడు, ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు అని అన్నాడే. ఆ రకంగా అంతటా వ్యాపించి ఉండేటువంటి విష్ణువునందు అచంచలమైన అఖండమైన భక్తి కలిగినటువంటి వాడు వైష్ణవులు అని అంటారు. ఆ వైష్ణవి అనేటువంటి తత్వాన్ని పట్టుకునే వాళ్ళం కావాలి మేము, మా కోరిక నెరవేరుగాక అని ఈ దుర్గాదేవి దుర్గా సూక్తంలో ఉండేటువంటి ఏడు మంత్రాలు కూడా చాలా దివ్యమైనటువంటి అఖండమైనటువంటి జ్ఞానానికి సంబంధించినటువంటి, బాహ్యానికేమో అగ్నిదేవుళ్లాగా కనిపిస్తుంటుంది, ఆంతరానికేమో దుర్గాదేవిలాగా కనిపిస్తుంది, చిట్ట చివరికి పర్యవసాన రూపంలో పరమాత్మగా కనిపించేటువంటి తత్వం ఏదైతే ఉందో దానినే దుర్గాదేవి అంటాం, అగ్నిదేవుడు అంటాం, ఇంకా అనేకమైనటువంటి పేర్లతో వ్యవహరిస్తూ ఉంటాం. కాబట్టి దుర్గాదేవి అని అంటే పరమాత్మ, దానినే చిచ్చక్తి అంటారు. చిచ్చక్తి అంటే చిత్ జ్ఞానము, ఆ జ్ఞానశక్తి. ఆ జ్ఞానశక్తి శక్తి మూడు రకాలుగా ఉంటుంది: ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని. ఇచ్ఛాశక్తి అంటే మనం ఏదన్నా ఒక పని చెయ్యాలి అని సంకల్పించటం. జ్ఞానశక్తి అని అంటే ఆ సంకల్పించినటువంటిది కార్యరూపం ధరించడానికి తగినటువంటి ప్రణాళిక మొదలైనవి రూపం చేసుకోవటం. క్రియాశక్తి అంటే దాన్ని కట్టడం. ఒక బిల్డింగ్ ఉందనుకోండి, ఆ బిల్డింగ్ కట్టాలి అనే సంకల్పాన్ని ఇచ్ఛాశక్తి అంటాం. దానికి కావలసినటువంటి ప్ర పథకము, కాగితం మీద ప్ర ప్లాను మొదలైనటువంటి వేసుకోవటము, ఏ ఏ వస్తువులు కావాలి అనేటువంటిది సంభావించడం, ఇదంతా జ్ఞానశక్తికి సంబంధించినటువంటిది. ఇవన్నీ కలిపి అన్నీ ఒక స్వరూపానికి తయారు చేసి ఇల్లు కట్టుకోవడం అని క్రియాశక్తి అంటాం. ఆ శక్తి స్వరూపాన్ని, అమ్మవారిని దుర్గాదేవినే శక్తి స్వరూపాన్నే మూడు కోణాల్లో నుంచి చూస్తున్నాం మనం. ఒకటి ఇచ్ఛారూపంలో, సంకల్ప రూపంలో, ఒకటి కార్యము నెరవేరటానికి కావలసినటువంటి ప్ర పద్ధతులను ఏర్పాటు చేసుకునేటువంటి భావనా రూపంలో, మూడవది క్రియారూపంలో. అవన్నీ కలిసి క కట్టడం అనేటువంటిది. పందిరి వేయనెంచితిమి పల్వురకున్ సుఖమంచు సుఖమౌనటంచు కర్మంది ఒకండు చెప్ప వినుమాటనే ఆకులు వంగులు తెచ్చనొక్కడు. వినుమాటనే ఈ వస్తువులన్నీ తీసుకొచ్చాడు. ఇంకొకడు వాటినన్నింటినీ కూడా చక్కగా కలిసి కట్టాడు. పందిరి ఏర్పడింది. పందిరి అందరూ పందిరి పందిరన్నతో పందిరి ఎట్లు వచ్చు. కాబట్టి ఒకడు చెప్పేవాడు, ఒకడు దాన్ని ఆచరణలో పెట్టేవాడు, మూడు దానికి కావలసినటువంటి పదార్థాలు మొదలైన వాటిని కూర్చేవాడు కావాలి. వాటినే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని మూడు రకాలుగా అంటారు. ఈ ఇచ్ఛాశక్తి స్వరూపయే దుర్గాదేవి, జ్ఞానశక్తి స్వరూపయే దుర్గాదేవి, క్రియాశక్తి స్వరూపయే దుర్గా దేవి. మామూలుగా లోకంలో మహాలక్ష్మి, మహాకాళి, మహా మహాసరస్వతి, మహాకాళి అనే మూడు పేర్లుగా వ్యవహరించినా ఈ అన్నిటి వెనకాల ఉండేటువంటిది మాత్రం ఒకటే ఒకటి శక్తి. ఆ శక్తికే మనం ముక్కలు ముక్కలుగా తప్ప చూడలేనిటువంటి అశక్తులం కనుక వాటికి మూడు పేర్లు పెట్టారు. మా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని. ఆ వాటినే మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి అని వేరే పేర్లతో వ్యవహరిస్తున్నారు. ఏ పేరైనా, ఏ రూపమైనా, ఏదైనా కానీ అక్కడ మనకు కనిపించేటువంటిది శక్తి. ఆ శక్తినే దుర్గా దేవి అని అంటున్నాం. అటువంటి దుర్గా దేవి స్వరూపాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి దినాన, ప్రత్యేకమైనటువంటి విధానంతో, ప్రత్యేకమైనటువంటి ఫలాన్ని అపేక్షించి చేసినట్లయితే అది దుర్గాష్టమి అవుతుంది. దుర్గాష్టమి నాడు చేసేటువంటి పూజ మొదలైనటువంటి వాటితో దా ఆ మనం పర్యవసానంలో పొందేది ఏమిటి అని అంటే, ఇంకెక్కడా దేని వలన లభించనటువంటిది ఒకే ఒక్క అందరి చేత అందరూ కోరేటువంటిది ఆనందము అనేటువంటిది. అటువంటి ఆనందము అనేటువంటి ఆ స్వరూపాన్ని కోరటానికి కావలసినటువంటి స్థితి మనకు ఈ దుర్గా దేవి వల్ల కలుగుతూ ఉంటుంది. అటువంటి దుర్గా దేవి స్వరూపాన్ని మనం అనేక విధాలుగా పూజిస్తూ ఉంటాం. దుర్గా శ అష్టోత్తర నామాలు ఉన్నాయి, దుర్గా దేవి సహస్రనామాలు ఉన్నాయి, ఇంకా అనేకమైనటువంటి పూజలు ఉన్నాయి, అనేకమైనటువంటి విధానాలు ఉన్నాయి. అష్టోత్తర పూజ అని ఉంది, ఆ తర్వాత షోడశోపచార పూజలు ఉన్నాయి, తర్వాత చతుషష్ట్యుపచార పూజలు అని ఉన్నాయి. అరవై నాలుగు విధాలైనటువంటి సేవలతో అమ్మవారిని పూజించడం మొదలైనటువంటివన్నీ ఉన్నాయి. ఇటువంటివన్నీ చేసినందువల్ల మన మనస్సులో దుష్టభావాలన్నీ పోయి మంచి భావాలన్నీ నిలిచి అమ్మవారికి దగ్గరగా, అమ్మవారి పాదాల రేణువుగా మనని చేసేయడానికి తగినటువంటి అవకాశం కల్పిస్తాయి ఇవన్నీ కూడా ఈ పూజలు, పురస్కారాలు మొదలైనవి. అటువంటి మహోదాత్తమైనటువంటి దివ్యమైనటువంటి కాలలక్షణము, దేశ లక్షణము, స్వభావ లక్షణము, స్వరూప లక్షణము కలిగినటువంటి దుర్గా దేవి యొక్క స్వరూప జ్ఞానాన్ని, దుర్గా దేవి తత్వాన్ని మనం జాగ్రత్తగా పెట్టుకొని పూజ చేసినట్లయితే మనకు పా పార్యంతికము అంటారు. ఇక తర్వాత ఇంకోటి ఏమీ లేదన్నమాట. ఇంకా దానికి దాన్ని మించి ఇంకోటి ఏదేం లేదు. అదేమిటి అంటే ఆత్మజ్ఞానము, దాన్నే ఆనందము అంటారు. అటువంటి ఆనందం కలిగించేటువంటి అత్యద్భుతమైనటువంటి సాధనం ఏమిటి అంటే దుర్గా దేవి పూజ, దుర్గా దేవి యొక్క జ్ఞానం, దుర్గాదేవిని మనస్సులో నిలుపుకోవటం, ఇది క్రియ. ఈ మూడు విధములైనటువంటి దానితో మనం దుర్గాదేవిని గురించి తెలుసుకున్నటువంటి విషయాలను ఉపయోగించుకుని ఆరాధన చేసినట్లయితే, ఉపాసన చేసినట్లయితే మనం మనుష్యత్వం వల్ల సాధించుకోవాల్సినటువంటి మహాప్రయోజనం ఏదైతే ఉందో అది తప్పకుండా సిద్ధిస్తుంది. స్వస్తి.